ఈరోజు అసెంబ్లీలో ఆమోదం పొందినటువంటి ఎస్సీ వర్గీకరణ బిల్లు ఏదైతుందో దాన్ని జాతీయ మాల మహానాడుగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అది పూర్తిగా అశాస్త్రీయంగా, ఎటువంటి శాస్త్రీయమైన లెక్కలు లేకుండా స్పష్టంగా కనపడుతూ ఉంది. ఆ జరిగిన తీరు కూడా ఇది మొత్తం కూడా ఏకపక్షంగా ఒక వర్గానికి కొమ్ము కాస్తూ ఒక వర్గాన్ని అణచివేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మేము భావిస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్పాల్సుకున్నాం, ఇది వర్గీకరణ బిల్లు కాదు, ఇది మొత్తంగా దళితుల బతుకులకు పెద్ద చిల్లు అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు ఉన్న రిజర్వేషన్లు ఈరోజు పంచుకుంటూ మనం తీసుకుంటున్న తీరైతుందో, రేపు భవిష్యత్తులో రిజర్వేషన్ యొక్క పూర్తి నిర్మూలనకు మనమే భాగస్వాములు అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఈ వర్గీకరణ బిల్లు ఏదైతే మద్దతు తెలిపినటువంటి ఎమ్మెల్యేలు ఉందో, ఎవరైతే పార్టీలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా పూర్తిగా ఈరోజు ఒక్కరు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నా అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితుల్లో శాసనసభ ఉండడం, అందులో మా వాళ్ళు కూడా ఉండడం దురదృష్టకరం అని చెప్పి తెలియజేసుకుంటాం. దీనిపైన జాతీయ మాలమహానాడుగా ఖచ్చితంగా న్యాయ పోరాటంలో మేము సిద్ధంగా ఉన్నాం. దీని మీద మేము ఫిల్ చేస్తాం. మరి అదే కాకుండా ఇది ఆగస్టు 1వ తారీఖు వచ్చిన తీర్పుకు విరుద్ధమైనటువంటి బిల్లుగా మేము చెప్పాల్సుకున్నాం. కాబట్టి మిత్రులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టవలసిందిగా, ఈ యొక్క బిల్లుకు వ్యతిరేకంగా, ఈ యొక్క పాలకుల యొక్క మనువాద సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పనిచేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. మీ పిల్లి సుధాకర్, రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ జాతీయ మహానాడు.